హాయ్ నమస్తే స్పా సెంటర్ పై పోలీసులు దాడి గంజాయి ప్యాకెట్లు కండో ప్యాకెట్లు లభ్యం ఒంగోలు వీటు స్పా సెంటర్ పై పోలీసుల దాడి దాడిలో గంజాయి ప్యాకెట్లు కండో ప్యాకెట్లు లభ్యం అవ్వడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసిన పోలీసు ఒంగోలు పార్వతమ్మ గుడి దగ్గరలో వీ టూ స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు వన్ టౌన్ పోలీసు విషయాన్ని బయటకర్లకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న సమాచారం రావడంతో ఆ విషయాన్ని తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వీ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టీంట్లో మసాజ్ చేయకుండా దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండో ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది అసలు అంటే ఇప్పుడు ఈ స్పా సెంటర్ ఆ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి అంటే ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైట్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మళ్ళా ఇట్లా జరుగుతామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇళ్ళకి అయితే చేయకూడదు అని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తమైన కేసు నమోదు చేయడం ఏమేమి దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికే సార్ లేడీ తీసుకెళ్ పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ ఉండదు కొన్ని కాండో ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి పైన సదరు సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు సార్ అతను అయితే పర్చేస్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి लेट न लेटर हा मीरो न सर